మంగళం నిత్య శుభమంగళం. మెంతికూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మెంతికూర కొంచెం లైట్గా కట్ చేసుకుని కాస్త వేయించు. ఇంక ఇలా బాగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారనిచ్చి మిక్సీ ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. ఇంకా శుభ్రం మిక్సీలో వేసుకోవాలి. వేసుకుని కొంచెం జీలకర్ర పొడి, వెల్లుల్లిపాయ రెండు వే రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు. నేను అది మావకాయ పచ్చడి వేసుకుంటాను, కొంచెం పులుపు కారానికి ఇంకేం వేయను. ఒక స్పూను నువ్వుల పొడి, అంటే చింతపండు వేయను అన్నమాట. చింతపండులలోకి వెళ్ళకుండా శుభ్రంగా పచ్చడి నేను మావకాయ పచ్చడిని ఇలా పచ్చడి చేసుకోవడానికి పెట్టుకుంటాను. అందుకని నేను ఎక్కువ సాధ్యమైనంత వరకు ఆ పచ్చడి ఇలాగే పచ్చడిగా వాడేస్తాను మావకాయ. ఇంకా చూడండి పచ్చడి అయిపోయింది. ఎంత చూడండి రోటి పచ్చడిలాగే ఉంటుంది. జస్ట్ జస్ట్ బరకగా కొట్టుకోవాలన్నమాట, వాటర్ వేయకూడదు. వా మెంతికూరలో ఉండే వాటరే సరిపోతుంది అనమాట. జస్ట్ అలా చేసుకుని చేసుకోండి. మావకాయ పచ్చళ్ళు ఆవకాయ పచ్చళ్ళు డైరెక్ట్గా తినే కన్నా ఇలా ఏదో ఒకటి యాడ్ చేసుకుంటే మనకు ఆ పచ్చడి తిన్నట్టు ఉంటుంది, ప్లస్ ఫైబర్ అనేది చాలా ఎక్కువగా వెళ్తుంది. మెంతికూర అనేది చాలా మంచిది కదా. ఇలా పచ్చడి చేసుకుంటే చాలా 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 బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, మంగళం నిత్య శుభమంగళం.